4-5 రోజులు ట్రైనింగ్ కోసం తీసుకుపోవటం జరిగింది. దాంట్లో మాకు ఒక 50 మంది రైతులలో ఒక 5 రైతులకి ఇప్పుడు ఈ ఇంటిగ్రేషన్ ఫార్మింగ్ సిస్టమ్ మీద కోళ్ళు, గొర్రెలు, మేకలు అనే దాన్ని వాళ్ళు ఇవ్వటం జరిగింది. దాన్ని నేను ఇప్పుడు డిసెంబర్ 20 తారీఖు నాడు నేను దీన్ని ఈ షెడ్డు, ఈ ఒక 100 నాటు కోడి పిల్లలు, 100 Kadaknath కోడి పిల్లలు, ఒక 5 గొర్రె పిల్లలు అనేది, ఒక చాప్ కట్టరు అనేది ఈ 5 రకాల వాటిని నేను నాకు వాళ్ళు కృషి విజ్ఞాన కేంద్రం వాళ్ళు ఇవ్వడం జరిగింది. దాన్ని నేను డెవలప్ చేసుకుంటూ ఈరోజు నేను ఒక 100 కోడి పిల్లల్ని ఒక 95 కోడి పిల్లల వరకు నేను బతికేయటం జరిగింది. దీన్ని నేను 100 పిల్లలు తీసుకొచ్చి 95 పిల్లల వరకు నేను బతికేయడం జరిగింది. ఇవి కనీసం ఇప్పుడు మాకు 6 నెలలు పూర్తయింది. ఒక్కొక్కటి కేజీన్నర నుంచి పావుతక్కువ 2 కేజీల వరకు అయింది. దీంట్లో నాకు ప్రతిరోజు ఒక 15 నుంచి ఒక 10 గుడ్ల వరకు వస్తుంది. ఒక గుడ్డు నేను 40 రూపాయల వరకు అమ్మటం జరిగింది. దానితో పాటు నేను కేజీ ఒక ఈ నాటుకోడి లైవ్గా అమ్మటం జరిగింది. ఒక్కొక్క కేజీ 800 నుంచి 700 రూపాయల వరకు నేను ఒక్కొక్క కోడి మీద నాకు 1200 నుంచి 1300 వరకు ఆదాయం వస్తుంది. అయితే ప్రతి ఒక్క రైతు ఓన్లీ ఇప్పుడు మనకు ఈ కోళ్ళ Kadaknath కోళ్ళ నేను పెంచడం నాకు చాలా ఈజీ అయిన పని. ఏంటంటే ఉదయం ఒక పావు గంట, మధ్యాహ్నం ఒక పావు గంట, సాయంత్రం ఒక పావు గంట, ఒక అర్ధ గంట టైంలో ఈ పని మొత్తం నేను చేసుకోవడం జరిగింది. అంటే మనకు ఇప్పుడు నాకు ఒక కోడికి నాకు 1200 రూపాయల వరకు వస్తుందంటే నా దాదాపు నా దగ్గర 195 కోళ్ళు ఉన్నాయండి. 95 కోళ్ళకు 90,000 వరకు నీకు ఆదాయం వస్తుంది. దాంట్లో మనము ఒక గుడ్డు అమ్మితే 40 రూపాయలు వస్తుంది. దీన్ని మనం ఏమి లేదు, 10 మంది రైతులకు 100 మంది రైతులకు తెలిసే విధంగా దాన్ని మనం డెవలప్మెంట్ చేసుకుంటే అందరి రైతులకు చేరవేస్తే మనకు ఆటోమేటిక్గా మన దగ్గర గుడ్లు ఉన్నా మాంసం ఉన్నా ఏదైనా కానీ వాళ్ళు తోటి రైతులు వచ్చి తీసుకోవడం జరుగుతుంది. నెల రోజుల వరకు కోడికి ఏ విధమైనది వ్యాక్సిన్ వేసుకోవాలి, ఏ విధమైన మందులు వాడాలి అనేది తెలియజేయడం జరిగింది. దాన్ని మేము పర్టికులర్గా చూసుకొని మేము ప్రతి 2 రోజులు 3 రోజుల కోడి ఏ విధంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉందా లేదా, వాటికి ఏ విధమైన దానా కావాలి అంటే నేను ఒక సీడు నాకు ఈ కోళ్ళతో పాటు ఒక 5-6 ఎకరాల వ్యవసాయం చేసుకుంటా దానికి కొంత మనకు వడ్ల నుంచి వచ్చిన వేస్ట్ దాన్ని ఈ కోళ్ళకు దానాగా పోస్తున్నా. దీన్ని మనకు మామూలుగా మార్కెట్లో ఒక 4-5 రూపాయల నుంచి 6 రూపాయల వరకు ఉంటుంది. ఇట్లా నేను కొంత దానా ఖర్చును తక్కువ చేసుకున్నా. దాని తోడు కోడి ఆరోగ్యంగా హెల్తీగా ఉండటానికి కొంత వేపాకు, కొంత మునగాకు, దానికి తోడు రాగులు, సద్దలు, జొన్నలు అనేవి ఫీడు వేయటం జరిగింది. దానికి తోడు మొక్కజొన్న, ఇట్లా 4 రకాలుగా దానాలు ఇస్తే కోడి హెల్తీగా ఉంటుంది. దీన్ని మనకు మా ఫీల్డ్ మా ఫామ్ దగ్గరకు వచ్చిన రైతులు కోళ్ళు చాలా ఆరోగ్యంగా ఉన్నాయి దీన్ని అని తీసుకోవడం జరుగుతుంది. అదిగాక ఇది కొంచెం రక్తహీనత, కొన్ని కొన్ని వేరే వేరే రకాలుగా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని రైతులు చాలా మంది దీన్ని ప్రోత్సహించి తీసుకోవడం జరుగుతుంది.
అయితే ప్రతి రైతు దీన్ని మనము ఈ Kadaknath కోళ్ళు సాదటం మనం 700 నుంచి 800 అనుకోకుండా మామూలుగా మనం ఏదో ముందు ఎంతో ఆదాయం వస్తుందని దాన్ని ఊహించకుండా మనం నాటుకోడి 350 నుంచి కేజీ 400 ఉంటుంది. అదే ప్రకారము మనకు ఉన్న చాలని పెట్టుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఏంటంటే మనం ఒకేసారి మనం ఒక్కో రైతు ఒక 50 నుంచి 100, 200 వరకు పిల్లల వరకు పెట్టుకుంటే పెద్ద ఖర్చు అనేది రాదు. వీటికి ఒక షెడ్డుకు ఒక 15 నుంచి 18 వేలు అవుతుంది ఒక 100 కోడి పిల్లలకు. తర్వాత మనం వీటికి దానా ఒక 5 నెలల వరకు కనీసం 6 నుంచి 7 వేల రూపాయలు దానా ఖర్చు వస్తుంది. ఒక 2,000 రూపాయల వరకు నీకు మందులు, వ్యాక్సిన్లు అనేది వస్తుంది. అయితే నేను చెప్పదలసింది ఏంటంటే దీంట్లో ఈ నల్ల Kadaknath కోళ్ళు ఔషధ గుణాలు ఎక్కువగా ఉండటం వల్ల దీన్ని రైతులు ఎక్కువ మంది ఇష్టపడతారు, ఎక్కువ ఇష్టపడతారు. అదే మనం నాటుకోడి 350 ఉంటుంది, దీన్ని 800 వరకు అయినా మనం అమ్ముకోగలుగుతున్నాము. అంటే ఇప్పుడు జనాలు ఇప్పుడు ఎక్కువ మంది రైతులు నీకు ఏం చేస్తారు, రేట్ ఎక్కువని ఏం లేదు కానీ మన ఆరోగ్యరీత్యా ఏ విధంగా ఉంటుంది, దీంట్లో ఏమైనా ఔషధ గుణాలు ఉన్నాయా అనేది తెలుసుకొని దాన్ని ఇప్పుడు రైతులు తినడం జరుగుతుంది. అయితే నేను ఇప్పుడు అండి నాకు బయట స్థలం లేక నేను నాది ఒక 3 గుంటల స్థలం, 3 గుంటల స్థలంలో నేను మొత్తం ఇల్లు ఉన్నది. నాకు స్థలం లేక నేనేం చేసిన ఇంటి పైన వేస్తే ఏ విధంగా ఉంటుంది అనేది నేను వేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క రైతు ఇది ఒక 12 ఫీట్ల పొడవు, 12 ఫీట్ల పొడవు, లేకపోతే 10 ఫీట్ల ఎడల్పు, 10-15 ఫీట్ల పొడవులో ఉంటే చిన్న స్థలంలో అయినా కానీ 100 నుంచి 120 కోళ్ళ వరకు చాదుకోవడం జరుగుతుంది. ఏదో మనము పెద్ద షెడ్డు లక్షల లక్షలు వేసి షెడ్ పెట్టుకోవటం అనేది కాకుండా ఎంత మాత్రం ఉన్నా ఒక 20,000 వరకు రూపాయల వరకు మనం ఆదాయం ఫస్ట్ ఖర్చు పెట్టుకుంటే అది ఒక్క సీజన్లోనే మనకు ఆ ఆదాయం వెళ్ళిపోద్ది. నెక్స్ట్ బ్యాచ్ నుంచి మనకు ఆ ఆదాయం వస్తుంది.